నమస్తే, welcome to our channel. Y C P నేత మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ ఐటీడీపీ కార్యకర్త అయినటువంటి చేబ్రోలు కిరణ్పై దాడి చేసినందుకు అరెస్ట్ అయి తర్వాత బెయిల్ పైన ఆయన బయటకు వచ్చారు. మరి బెయిల్ పైన బయటకు వచ్చిన వెంటనే కూడా ఆయన అసలు ఏం మాట్లాడారు, తన భాషను మరోసారి ఎందుకు మాట్లాడారో ఆ విధంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాస్ గారు. సార్ నమస్తే సార్.
నమస్కారం.
గోరంట్ల మాధవ్ బెయిల్ పైన విడుదలైన వెంటనే కూడా మీడియా ముందు అసలు ఇప్పుడు అన్ని అక్రమ అరెస్టులు చేస్తున్నారు ఈ విధంగా మాట్లాడుతూనే అసలు మా పిక్క మీద వెంట్రుక కూడా పీకలేరు అంటూ తన భాషను మరోసారి మీడియా ముందు పెట్టారు. సార్ ఏంటి అసలు గోరంట్ల మాధవ్ గారు ఎప్పటికప్పుడు ఈ విధంగా మాట్లాడడాన్ని ఏ విధంగా చూడాలంటారు?
అంటే ఇప్పుడు నిన్న సజ్జల రామకృష్ణారెడ్డి పెట్టిన సమావేశం మీటింగ్ చూసి ఉన్నాడు అతను. సజ్జల రామకృష్ణారెడ్డి ఏమన్నాడంటే, మేము బూతులు మాట్లాడడం ఆ సంస్కృతి కాదు మనది, సభ్యతా సంస్కారాలతో ఉంటాం మనం అన్నాడు. అక్కడ ఉన్నవాళ్ళు కూడా సభ్యతా సంస్కారంతో ఉన్నవాళ్ళు అంటే ఎవరున్నారు ఇక్కడ అని చూసుకున్నారు. ఆ సమావేశంలో మరి ఎవరికి సభ్యతా సంస్కారం లేదు కదా. వాళ్ళ అధికారిక గ్రంథం బూత్ పంచాంగం. అంటే కనీసం నాలుగు మాటలు మాట్లాడితే మూడు బూతు మాటలు మాట్లాడకపోతే వాళ్ళకి అర్హత ఉండదు, ఆ కార్డు ఓపెన్ అవ్వదు. ఇప్పుడు తమ్మ ఇంప్రెషన్ వేసి ఓపెన్ అవుద్ది కదా డోరు, అలా ఓపెన్ అవ్వాలంటే నాలుగు బూతు మాటలు మాట్లాడాలి వాళ్ళు, అప్పుడు ఓపెన్ అవుద్ది ఆటోమేటిక్గా డోర్ లోపలికి వెళ్తానికి. అటువంటి వాళ్ళు మేము అటువంటి మాట్లాడడం అని ప్రవచనాలు చెప్తున్నారు. అది వినలేదు ఇతను, అందుకని మళ్ళీ ఆ ఒరిజినల్గా తన బూతు మాటలు తను మాట్లాడుతున్నాడు. అతను యాక్చువల్గా కండిషన్ బెయిల్ మీద వచ్చాడు బయటికి, ప్రతి మంగళవారం సంతకం పెట్టాలి. అసలు ప్రెస్ ముందు ఈ నోటికి వచ్చినట్టు మాట్లాడకూడదు, అక్రమ కేసులు ఇలాంటివి మాట్లాడకూడదు, వెంటనే అరెస్ట్ చేయాలి. పోలీసులు కూడా వాళ్ళ మీద నిద్రపోతక నీళ్ళు చల్లాలి ముఖం మీద. కండిషన్ బెయిల్ మీద వచ్చినట్టు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడితే మిమ్మల్ని మళ్ళీ రమ్మంటున్నారని జడ్జి గారిని లోపల తీసుకోవాలి, వెంటనే తీసుకోవాలి. ఇప్పుడే మీరు బెయిల్ ఇచ్చారండి, ఇటువంటి వాళ్ళు బెయిల్ ఇస్తే ఇలాగ ఉంటుంది, ఇప్పుడు మళ్ళీ బయట మాట్లాడుతున్నాడు కంటెంప్ట్ ఆఫ్ కోర్టు అని లోపలేసేయాలి. అంటే జైల్లో గట్ట బట్టలు ఇప్పేస్తున్నాడు భరించలేక, ఇప్పుడు కస్టడీలో బట్టలు ఇప్పేసి కూర్చుంటున్నాడు, మేము భరించలేమండి బాబు అన్న, లేకపోతే ఏదో ఒకటి చెప్పాలి కదా ప్రజలకి. అతను ఒక కస్టడీలో ఉన్న అతని మీద దాడి చేశాడు. పోలీస్ కస్టడీలో ఉన్నవాడి మీద దాడి చేస్తే మీరు ఎవరికి రక్షణ కల్పించాలి? అంటే మీ కస్టడీలో ఉన్న వాళ్ళకి రక్షణ లేదా? జగన్ హయాంలో మీ మీ రక్షణలో ఎవడో లేడు, మీరే భక్షకులుగా మారిపోయారు, మీరే రాక్షసులుగా వ్యవహరించారు. ఇప్పుడు ప్రభుత్వం మారింది, మీ తీరు మారద్ది, పోయిన ప్రతిష్టను తిరిగి నిలబెట్టుకుంటారు, కొంతమంది మంచి ఆఫీసర్లు పనిచేస్తున్నారు అనుకుంటే మళ్ళీ యథావిధిగా ఇటువంటి వాళ్ళందరినీ మీరు మాజీ సహచరుడు అని చెప్పి వదిలేస్తున్నారా? అతను ఏంటి స్పెషాలిటీ? అతని రూపురేఖ లావణ్యాలు మీకు అంత బాగా నచ్చినాయా? అతని భాష మీకు అంత వినసొంపుగా ఉందా?
అతని మీద ఫోక్సో కేసు ఒకటి ఉంది కదా, ఏం దాన్ని ఎందుకు దాంట్లో ఎందుకు అరెస్ట్ చేయలేదు? అంతకుముందు అతను రేప్ కేసు ఉంది. ఒక యువకుడిని ఈ నోట్ల రద్దు సమయంలో విపరీతం కొట్టాడు. అవన్నీ అతని రికార్డు జడ్జి గారు చూపించాలా? ప్రభుత్వం తరపున వాదించే లాయర్లు కూడా ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళకి బెయిల్ రానివ్వకూడదండి, వస్తే ప్రమాదం అండి, అతను బయట ఉంటే అని చెప్పాలా? కఠినంగా వ్యవహరించకపోతే వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలా? ఇప్పుడన్నా మేల్కొని పోలీసులు చాలా కఠినంగా ఉండాలి కదా. నీ వల్ల ఇప్పుడే పదకొండు మంది సస్పెండ్ అయ్యారు, బుద్ధి లేదు నోర్మూసుకుపోవాలి కదా, లేకపోతే తిరిగి లోపల పెట్టాలి కదా. వాళ్ళు పరిపాటు అయిపోయింది వాళ్ళు ఇష్టం మాట్లాడటానికి. అతను ఏమంటున్నాడు, ఇప్పుడు అందుకు జరిగినా రేపు జరిగినా అంటే కోట మళ్ళీ రాదంట. నాలుగేళ్ళ తర్వాత సంగతి అది. ముందు అసలు మీ వాడు లోపలికి వెళ్తే బయటకు వస్తాడు లేదో చూసుకోవాలి. రేపో మాపో మళ్ళీ నువ్వు లోపలికి వెళ్తావేమో తెలియదు, ఇవాళ సాయంత్రానికి వెళ్ళొచ్చు మళ్ళీ. వాళ్ళు నేనేమనుకుంటున్నానంటే అతను లోపల భరించలేకపోతున్నారు, బట్టలు ఇప్పి కూర్చుంటున్నాడంట. ఇంకా తట్టుకోలేక బాబోయ్ వీడిని భరించలేమని వదిలేస్తున్నారేమో మరి. ఏమైనా ఇటువంటి వాళ్ళని నోటుకొచ్చినట్టు మాట్లాడిన వాళ్ళని వాళ్ళు ఉపేక్షించకూడదు. అక్రమ కేసులు అంటున్నాడు. అసలు ఇన్ని తప్పులు, ఇన్ని నేరాలు చేసి, ఇన్ని ఘోరాలు చేసి అసలు వీళ్ళకి ఎంత సిగ్గు లేదురా భగవంతుడు, సిగ్గు అనేటువంటిదే పెట్టలేదు, సిగ్గు అనేటువంటి పదాన్నే మర్చిపోయి వీళ్ళు అనిపిస్తుంది. అంత బరిదెగించి మాట్లాడగలగడం కూడా సాహసమే, అది ఒక రకంగా అది గొప్పే. అంత పచ్చబద్దాలు మాట్లాడగలిగిన మనం మాట్లాడలేము, మాట్లాడమంటే కూడా మాట్లాడలేము మనం. ప్రతిరోజు ఈ మాటలను పడుతూ ఉన్నాయి. ఒక పక్కన రాష్ట్రం అభివృద్ధి, ఉపాధి ఇరవై నాలుగు గంటలు తీరిక లేకుండా చేస్తున్నారు. ఒక పక్కన విపత్తులు, ఉపద్రవాలు, ప్రమాదాలు, దుర్ఘటనలు, వీటితోటి ఈ సీడ పీడ ఈ పురుగులన్నీ బయట తిరుగుతూ ఉంటాయి, పాములు. దేని నుంచి ప్రజలకు మనశ్శాంతి ఉంది? ఈ ప్రభుత్వం వచ్చింది, ఒక అరాచక పాలన వదిలింది, కూల్చేవాడు పోయాడు, నిర్మించేవాడు వచ్చాడనే ప్రశాంతత ఏమైనా ఉందా? వీళ్ళు ఎవరు బయట తిరగడానికి అర్హులు కాదు. వీళ్ళ మీద వంద కేసులు పెట్టి ఒకదానికి అలవాటు లోపల పెట్టాలా, బెయిల్ వస్తే మళ్ళీ లోపల పెట్టాలా.
సార్, ఇప్పుడు చేబ్రోలు కిరణ్ గారు వ్యాఖ్యలు చేశారని చెప్పి ఆయన పైన వెంటనే యాక్షన్ తీసుకున్నారు. అప్పుడు సోషల్ మీడియాలో వైసీపీ వాళ్ళందరూ కూడా ఆయన ట్రోల్ చేయడం, ఆయన్ని వ్యతిరేకించడం జరిగింది. మరి ఇప్పుడు మనం రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పుడు అధికారం కోల్పోయి ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ కూడా ఇటువంటి వ్యాఖ్యలు చేస్తుంటే మరి ఎవరు కూడా స్పందించట్లేదు, ఎందుకని సార్?
వీళ్ళ ఒకటే ఆలోచన అండి, మన అభివృద్ధి వైపు ఉన్నాం, ప్రజలు తటస్థులు, పెద్దలు ఓం నమశివాయ ఓం నమశివాయ అని వాళ్ళు మంచి కోసం చూస్తున్నారు. రెస్ట్ ఆఫ్ ఆల్ పీపుల్, వీళ్ళ బాధితులు, వీళ్ళ అరాచకాలకు బలైన వాళ్ళు, వీళ్ళని చూస్తే అసహించుకునే వాళ్ళు, వాళ్ళందరినీ కూడా మెప్పించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఎందుకంటే జనరంజకం అంటే సకల జనులు సంతోషంగా ఉండాలి. సకల జనులు సంతోషంగా ఉండాలంటే ఈ చీడపురుగులు, ఈ పాములు, తేళ్ళు, జర్లు బయట తిరగకూడదు.
మన మన ఇంట్లో పాములు వేసుకుని తిరగలమా మనం? మనశ్శాంతిగా కూర్చోగలమా? ఈ సమాజం కూడా అలాగే వీళ్ళు చూసి భయపడుతుందండి. వీళ్ళు బరి తెగించిన మనుషులు, వాళ్ళు వస్తే కొండ పోతే వెంట్రుకలు లాంటి వాళ్ళు. వాళ్ళ అర్హత మించి వాళ్ళు అందరం ఎక్కేశారు, అన్నీ పొందేశారు. వాళ్ళకి రా ఉండాల్సిన దానికన్నా ఎక్కువ సంపద పోగొడిపోయింది. ఆ సంపదను మీరు వెంటనే రికవరీ చేసుకోవాలా, వాళ్ళ కూరలు కా తీసేయాలా, వాళ్ళ కొమ్ములు విరిచేయాలా, ఏ గీలు కా కీలు విరిచేయాలా, ఏ గోరు కా గోరు ఒలిచేయాలా వాళ్ళు చేసిన తప్పులకి. వాళ్ళు లోపలే ఉండాలి, బయట రాకూడదు. మదమెక్కిన మృగాలు.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.